ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుంచి ముప్పై వరకు సింగపూర్ పర్యటనకు వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో నిన్నటి నుంచి వరుస పెట్టి పోస్టులు కొన్ని శాటిలైట్ ఛానల్స్ కూడా, మరికొన్ని డిజిటల్గా కాసింత పేరున్న వాళ్ళు కూడా కథనాలు రాసుకుంటూ వస్తూ ఉన్నారు. ప్రస్తుతం డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్న వ్యక్తిని ఇన్ఛార్జ్ సీఎంగా నియమించారు, ఇన్ఛార్జ్ చీఫ్ మినిస్టర్గా నియమించారు, సీఎం సీటు మీదకు వచ్చేసాడు, సీఎం సీటు మీదకు వచ్చేసాడు అని చెప్పి ఈ కొన్ని కథనాలు కొన్ని పోస్టులు చూస్తూ ఉంటే ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్న వ్యక్తి అట చంద్రబాబు గారు లేనప్పుడు ఆ సీఎం సీటు మీదకి వచ్చేసాడట, ఇన్ఛార్జ్ చీఫ్ మినిస్టర్ అట. వీళ్ళందరినీ చూస్తే ఒకటే అనిపించింది, ఈ పిచ్చికి మందు లేదా, ఈ అజ్ఞానానికి మందు లేదా? ఇన్ఛార్జ్ చీఫ్ మినిస్టర్ ఎవర్రా బాబు నియమించేది ఇన్ఛార్జ్ చీఫ్ మినిస్టర్? ముఖ్యమంత్రి ఇన్ఛార్జ్ చీఫ్ మినిస్టర్గా ఇంకో ఇంకొకరిని నియమిస్తాడా? ముఖ్యమంత్రికి ఆ పవర్ ఉంటుందా? గవర్నర్ నియమించాలి ఆర్టికల్ వన్ సిక్స్టీ ఫోర్ కింద. ఆర్టికల్ వన్ సిక్స్టీ ఫోర్ కింద గవర్నర్ నియమించాలి, గవర్నర్ విచక్షణ అధికారాన్ని వాడాలి. ముఖ్యమంత్రి ఏమంటారు, అనుమతితో ఇవన్నీ జరగాలి. అదేమన్నా చట్టబద్ధమైన పదవా? రాజ్యాంగంలో నిర్వచనం ఉందా? ఎవరన్నా మీ ఊర్లో ఎక్కడన్నా మీరు ఎక్కడికైనా పోతూ ఉంటే ఏం పా కొంచెం మా ఇల్లు చూడు మేము వచ్చేంతవరకు అని చెప్తారు చూడండి. మీరు చెబుతారా? పల్లెలు అయితే చెబుతారు, మరి పట్టణాల్లో చెబుతారో లేదో తెలియదు. ఏం పా మేము వచ్చేంతవరకు మా ఇల్లు చూడండి అని చెబుతారు. అట్లా ఏమన్నా చెబితే జాగ్రత్త అబ్బా చూస్తుండండి ఏమైనా అవసరమైతే అని ఏమన్నా సీఎం గారు ఈ డిప్యూటీ సీఎం ఒక మాట చెప్పి పోతే పోతారేమో. దానికి ఇన్ఛార్జ్ చీఫ్ మినిస్టర్ బాధ్యతలు, అసలు బాధ్యతలు అంటే ఏంట్రా బాబు? గవర్నర్ ప్రమాణం చేయిస్తారా? అది అట్లా సాధ్యమవుతుందా? రాజ్యాంగబద్ధమైనటువంటి విధులు ఉంటాయా వాళ్ళకు? ముఖ్యమంత్రి పెట్టే దగ్గర సంతకం పెడతారా? ఏ ఏం చేస్తారా అయ్యా? నియమించేది ఎవర్రా బాబు? ఏంట్రా ఈ పిచ్చి, ఈ అజ్ఞానం? ఇంత దారుణమైన అజ్ఞానంలో ఉన్నారేంట్రా బాబు వీళ్ళు? అసలు ఎట్లా రాసుకుంటూ వస్తున్నారు? ఇన్ఛార్జ్ చీఫ్ మినిస్టర్ అనేది పాసిబుల్ అవుతుందేమో ఆ చట్టబద్ధమైన ప్రక్రియ. ఇప్పుడు చంద్రబాబు గారు అదంతా ఈయన చేతుల్లో పెట్టి చట్టబద్ధమైన ప్రక్రియ ఆయన వెళ్తారా నాలుగు రోజులకి? అవును, అప్పుడు దావోసు పోయిండే కదా మూడు నాలుగు రోజులు, అప్పుడు ఎవరికి ఇచ్చిపోయిండి ఇన్ఛార్జ్ సీఎం? మొత్తం కోఆర్డినేషన్ చేసుకునే యంత్రాంగం ఉంటుంది రయ్యా, కోఆర్డినేషన్ చేసుకునే యంత్రాంగం ఉంటుంది. ఇన్ఛార్జ్ సీఎం అంట దానికి అసలు రాజ్యాంగంలో కానీ ఎక్కడైనా పదమైనా ఉందా? ఏం లొల్లిరా బాబు నిజంగా, సీరియస్లీ. చంద్రబాబు గారు నియమించారట. చంద్రబాబు నియమించడం ఏంట్రా అయ్యా?
అంటే చంద్రబాబు ఇప్పుడు ఇలాగా సపరేట్గా గవర్నర్ ప్లేస్లో కూర్చొని ఏమైనా ఆర్డినెన్స్ ఇచ్చిపోయారా? అడ్డు అదుపు లేని అజ్ఞానం, అడ్డు అదుపు లేని పిచ్చితనం. ఓహో అరే ఎట్లాంటి వాళ్ళతో నిండి ఉందిరా బాబు సమాజం నిజంగా. ఎట్లాంటి వాళ్ళతో నిండి ఉందిరా బాబు ఇంత దారుణంగా. ఎట్లరా బాబు ఇవన్నీ రాస్తారు, నమ్ముతారు. పైగా మళ్ళీ వచ్చి నా మన నాలాంటి వాళ్ళని అడుగుతారు, ఇన్ఛార్జ్ సీఎం అంట, ఇన్ఛార్జ్ సీఎం అంట. పిచ్చి కర్మరా బాబు నిజంగా, ఛీ, ఏం కర్మరా బాబు. ఎట్లాంటివన్నీ నాలుగు వస్తుంది రా స్వామి ఈ ప్రొఫెషన్లో ఉన్నందుకు.